2022లో వచ్చిన కాంతార మూవీ అంటే నాకు అసలు పిచ్చి బలి నచ్చేసింది. నాకు ఆ సినిమా అప్పట్లో 2-3 సార్లు చూసినట్టున్నా, చాలా బాగా నచ్చింది. ఆ ఇయర్ వచ్చిన అన్ని మూవీస్లో నాకు అదే బాగా నచ్చినట్టుంది. అయితే ఆ తర్వాత దాన్ని అనౌన్స్ చేసినప్పుడు మనం చూసింది కాంతారా 2 అని, ప్రీక్వెల్ వస్తుంది కాంతారా 1 చాప్టర్ 1 అనేసి Rishab Shetty అనౌన్స్ చేసినప్పుడు నేను చాలా ఎక్సైట్ అయ్యా. ఏంత అసలు అదే అంత పీక్లో ఉంటే దానికి ముందు కథని ఏం బిల్డ్ చేస్తాడు మనోడు, పగ తనే డైరెక్ట్ చేస్తున్నాడు, తనే రైట్ చేస్తున్నాడు, తనే యాక్ట్ చేస్తున్నాడు. అవతల చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఉన్నాయి, శివాజీ మహారాజ్ లాంటి ప్రాజెక్ట్స్, అవన్నీ పక్కన పెట్టుకుని దీని మీద కూర్చున్నాడు ఇన్ని సంవత్సరాల పాటు. ఏం బిల్డ్ చేస్తున్నాడు, ఏం బిల్డ్ చేస్తున్నాడు, ఎక్సైట్ అయ్యా. అయితే రీసెంట్గా ట్రైలర్ వచ్చింది. ట్రైలర్ చూసినప్పుడు నాకు అసలు ఏమాత్రం కూడా కనెక్ట్ అవ్వలేదు, ఎందుకో తెలియదు కానీ అసలు పొరపాటు కూడా కనెక్ట్ కావాల. అయితే సినిమా మాత్రం చాలా డిఫరెంట్ ఉంది ట్రైలర్కి. ఎందుకంటే ట్రైలర్ చూసి సినిమా మోసపోద్ది అనడానికి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్ అనమాట. ఫస్ట్ హాఫ్ ఓపెనింగ్ చాలా ఎక్సలెంట్గా ఎత్తుకున్నాడు. ఆ తర్వాత అంతా కూడా ఫిల్లర్ ఎపిసోడ్సే, తన ట్రైబ్ గురించి కానీ. అంటే కాంతారా నాకు అంతగా ఎందుకు నచ్చిందంటే ఒక ఫోక్లోర్ని ఇంత బాగా చూపించవచ్చా, ఒక జానపదాన్ని, జానపద కథని, జానపద గేయాన్ని, జానపద జీవితాన్ని ఎంత బ్రహ్మాండంగా చూపించడం అనేది ప్రపంచ చరిత్రలోనే ఎవరు చేయలే. అందుకే నేను రిషబ్ శెట్టికి సెల్యూట్ చేశా, అసలు ఫిదా అయిపోయా అసలు. ఎందుకంటే అడవిలో ఉన్న జానపద జీవితాలను ఎవరు పట్టించుకోరు, దాంట్లోంచి ఒక దేవుడు ఆల్రెడీ ఉన్నటువంటి థింగ్ అదంతా కూడా Rishab Shetty చిన్నప్పుడు తన కుటుంబంలో, తన జీవితంలో, తన ప్రాంతంలో జరిగిన అంశాలన్నీ తెర మీద తీసుకొచ్చి ఒక సినిమాగా తీసాడే. దాన్ని ఈ ఫోక్లోర్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాడు దీంట్లో. అయితే ఫస్ట్ హాఫ్లో ఓపెనింగ్ చాలా గ్రిప్పింగ్గా ఉంది, దాని తర్వాత అన్ని కూడా ఫిల్లర్ ఎపిసోడ్స్ నడుపుకుంటూ వచ్చాడు. ఇంటర్వెల్ బ్యాంక్ వచ్చేసరికి అజీజ్ లోక్నాథ్ మ్యూజిక్ డైరెక్టర్ పర్ఫెక్ట్గా మ్యూజిక్ ఇచ్చేశాడు. ఇక అంటే విఎఫ్ఎక్స్, మ్యూజిక్ ఈ రెండు ఇంటర్వెల్ బ్యాంక్ వచ్చేసరికి పీక్స్కి వెళ్ళిపోయినాయి అనమాట. అంటే మీకు యానిమల్స్ని చూపించే విధానం కానీ, ఫారెస్ట్ కానీ, అందులో జరిగే సంఘటనలు కానీ, వాటికి సంబంధించిన విఎఫ్ఎక్స్ కానీ, దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఎమోషన్స్ పెద్దగా లేకపోయినా, కథ అంతగా ఫస్ట్ హాఫ్ వరకు లేకపోయినా పీక్స్ ఆఫ్ అవుట్పుట్ ఇచ్చేసాడు టెక్నికాలిటీతో, క్వాలిటీతో. అక్కడ మనం ఫస్ట్ హాఫ్కి ఫిదా అయిపోతాం. అబ్బా పెద్దగా ఏమీ లేకపోయినా ఎంత బాగా చూపించాడు అంటారు, ఎంత ఎక్సలెంట్గా చేసుకోవచ్చా విఎఫ్ఎక్స్, ఎంత బ్రహ్మాండంగా చేయొచ్చా విఎఫ్ఎక్స్ అనే దాన్ని చాలా బాగా చూపించాడు. ఇక అది ఫస్ట్ హాఫ్. సెకండ్ హాఫ్ విషయానికి వచ్చేసరికి నా దృష్టిలో ఒక మాస్టర్ పీస్ని తీశాడు. సెకండ్ హాఫ్లో ఫ్లాస్ ఉన్నాయి, ఫస్ట్ హాఫ్లో ఫస్ట్ హాఫ్ అంత లేకపోయినా సెకండ్ హాఫ్లో కూడా డెఫినెట్లీ ఫ్లాస్ ఉన్నాయి. కానీ అవన్నీ ఓవర్కమ్ చేస్తూ చాలా జాగ్రత్తగా అతని క్వాలిటీ బిల్డింగ్ కానీ విఎఫ్ఎక్స్ కానీ చూసినప్పుడు ఇవన్నీ సర్లేరా పక్కన పెడదాం, ఇవన్నీ ఎంత బాగుందిరా విఎఫ్ఎక్స్, ఏం థియేటర్ల ఎక్స్పీరియన్స్ రా అనే ఫీలింగ్ని క్రియేట్ చేశాడు. కొన్ని చోట్ల థియేటర్ ఎరప్ట్ అయింది అట్లా. మీకు కొన్ని సీన్స్కి దేవుడు ఆవాహం అవడం లాంటి సీన్స్కి రిషబ్ శెట్టి పెర్ఫార్మెన్స్ కానీ, అక్కడ జరిగినటువంటి మ్యూజిక్ కానీ, సంఘటనలు కానీ థియేటర్ అట్లా ఎరప్ట్ అయింది. రిషబ్ శెట్టికి డెఫినెట్లీ అవార్డు కొట్టబోతున్నాడు, నేషనల్ అవార్డు, అందులో డౌట్ లేదు. పర్ఫెక్ట్ యాక్షన్ చేశాడు, ఇరగదీసి అవతలేశాడు. క్లైమాక్స్ కూడా అంతే బాగా రాసుకున్నాడు. అక్కడక్కడ అంటే కొన్ని కొన్ని ఫ్లాస్ ఉన్నాయి, లైక్ ఎమోషన్ డీప్ కనెక్ట్ ఏం అవ్వలేకపోతాం మనం స్టోరీతో, టూ మచ్ ఆఫ్ స్టోరీ ఏం ఉండదు, ఎక్స్టెండెడ్ వెర్షన్ కావాలని పొడిగించారని అర్థమవుతూ ఉంటుంది. Same time performances, music, VFX, ఈ కైండ్ ఆఫ్ థింగ్స్ అన్ని మనల్ని ఒక డిఫరెంట్ వరల్డ్లోకి తీసుకెళ్తాయి. దానివల్ల మనం ఒక బెస్ట్ థియేటర్ల ఎక్స్పీరియన్స్ పొందుతాము. దో ఫ్లాస్ ఉన్నా కూడా డిస్పైట్ the flaws మనం సినిమాని డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తాము. నా సజెషన్ ఏంటంటే ఇమ్మీడియట్గా టికెట్స్ బుక్ చేసుకోండి. కమర్షియల్గా కూడా ఈ సినిమా వర్కౌట్ అవబోతుంది, అందులో ఏ రకమైన డౌట్ లేదు. చాలా పెద్ద హిట్ అవబోతుంది ఈ సినిమా ఈ సీజన్కి, క్వశ్చన్ లేదు దాంట్లో. ఇండియా వైడ్ కూడా మంచి మంచి నెంబర్స్ రాబోతున్నాయి, మంచి అప్రిషియేషన్ రాబోతుంది, మంచి అవార్డ్స్ కూడా రాబోతున్నాయి ఈ సినిమాకి. ఎస్పెషల్లీ టెక్నికల్గా అండ్ పర్ఫార్మెన్సెస్ వైజ్ ఈ సినిమాకి మంచి అవార్డ్స్ రాబోతున్నాయి, ఎస్పెషల్లీ రిషబ్ శెట్టికి. మీరు ఏమైనా చూసుంటే మీ ఇన్పుట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి.